Welcome to T R V News. రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా బండ్రు శోభారాణి. ఆలేరు నియోజకవర్గ కేంద్రానికి చెందిన బండ్రు శోభారాణికి తెలంగాణ రాష్ట్ర మహిళా సహకార అభివృద్ధి కార్పొరేషన్ లిమిటెడ్ చైర్మన్గా నియమితులై నేడు పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్న శ్రీమతి బండ్రు శోభారాణికి రాష్ట్ర మహిళా శిశు అభివృద్ధి, గిరిజన సంక్షేమ శాఖల మంత్రివర్యులు శ్రీమతి దనసరి అనసూయ సీతక్కతో కలిసి శుభాకాంక్షలు తెలిపిన మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి. శోభారాణికి శుభాకాంక్షలు తెలిపిన వారిలో హరివర్ధన్ రెడ్డి, నీలం పద్మ వెంకటస్వామితో పాటు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ నాయకులు రెండా మల్లారెడ్డి తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా శోభారాణి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఆలేరు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యకు, ఎమ్మెల్యేలకు, కాంగ్రెస్ సీనియర్ నాయకులకు ధన్యవాదాలు. నా మీద నమ్మకంతో ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర మహిళా సహకార అభివృద్ధి కార్పొరేషన్ లిమిటెడ్ చైర్మన్గా బాధ్యతలు నా శక్తి వంచన లేకుండా నిర్వహించి రాష్ట్ర అభివృద్ధికి భాగస్వామ్యం అవుతానని ఈ సందర్భంగా అన్నారు.
అయినందుకు శాసనసభ ద్వారా స్థాపితమైన భారత సంవిధానం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠ నిష్టలను కలిగి ఉంటానని, రాష్ట్ర ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి నా శాయశక్తులా కృషి చేస్తానని మరియు నేను చేపట్టనున్న కర్తవ్యాన్ని శ్రద్ధాపూర్వకంగా నిర్వహిస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.